అందరికీ నమస్కారం. నా మా ఊరి కథలు ఛానల్కు మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. ఈరోజు మా ఊరి కథల్లో ఒక బ్రహ్మాండమైన కథ చెప్తాను. అదేమిటంటే తిరుపతిలో జరిగే గంగమ్మ జాతర. చాలా వేడుకగా, ఎంతో ప్రతిష్టాత్మకంగా, వైభవంగా జరిగే ఈ జాతర గురించి చెప్తాను. తిరుపతికి గ్రామదేవత గంగమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామికి చెల్లెలు. ఎన్నో వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ జాతరలో ఆడపిల్లలపై కన్నేసి చెరపట్టే పాలెగాళ్లను అంతమొందించడానికి గంగమ్మ తల్లి రోజు ఒక్కో వేషంలో తిరుగుతూ వారిని పట్టి అంతమొందించిందని, అందుకే ఈ ఏడు రోజులు భక్తులు కూడా ఒక్కో రోజు ఒక్కో వేషంలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారు. ప్రతి సంవత్సరం మే నెల ఏడు లేదా ఎనిమిదో తారీఖుల్లో చాటింపు వేసి పద్నాలుగో తేదీ లేదా పదిహేనో తారీఖుల్లో జాతరను ముగిస్తారు. కానీ ఈ ఏడు వచ్చిన ఓట్ల పండుగ కోసం అమ్మవారి జాతర వాయిదా వేసి మొన్న మంగళవారం అంటే పద్నాలుగో తేదీన చాటింపు వేసి ఇరవై ఒకటో తేదీన జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరుసటి రోజు ఉదయాత్పూర్వం మట్టితో అమ్మవారి చెంప రూపొందించి ఒక చెంప నరికే సన్నివేశం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు చాలా శక్తి స్వరూపిణి. అందుకే అంత శక్తి నుండి జనులను రక్షించేందుకు చెంప నరుకుతారని, ఆ మట్టిని ప్రసాదంలా పంచుతారని, ఆ మట్టి కోసం భక్తులు ఎగబడి తీసుకుంటారు ఆ రోజు. ఇది ఎంతో శుభమని చెప్తారు. ఈ విధంగా వారం రోజుల పాటు ఎంతో సందడిగా వైభవంగా జరిగే తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ తల్లి జాతర మన రాష్ట్ర పండుగ కూడా. అలాగే తిరుపతి జాతరలో ఈ గంగమ్మ తల్లి ఆలయం చాలా చిన్నదిగా ఉండేదండి. నా చిన్నప్పుడు మేము తిరుమల నుంచి ప్రతి సంవత్సరం అమ్మవారి జాతరకి తిరుపతికి తీసుకొచ్చి మా నాన్న అమ్మవారిని చూపించేవారు. అప్పుడు చాలా చిన్నదిగా ఉండే ఆలయం ఇప్పుడు కొంత బాగా పెద్దదిగా డెవలప్ చేసి ఎదురుగా ఉన్న వీధిని కూడా చాలా విశాలంగా నిర్మించారు. అలాగే గంగ జాతరకి ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల నుంచి, అన్ని ఊర్ల నుంచి ప్రజలు ప్రతిరోజు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారండి. వారి వారి మొక్కుల్ని తీర్చుకుంటారు. అలాగే అమ్మవారు ఇక్కడ చాలా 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 అందంగా ఉంటారు. అందులోనూ మన సాంప్రదాయం ప్రకారం, సంస్కృతి ప్రకారం ఇక్కడ పూజలు ఇప్పటికీ అలాగే నిర్వహిస్తారండి. గుడి కూడా చాలా వైభవంగా కొత్తగా నిర్మించిన ఆలయం ఇది. ఒకప్పుడు చాలా చిన్నదిగా ఉండేది. కానీ భక్తులు పెరుగుతున్న దృష్ట్యా ఆలయాన్ని వెడల్పు చేసి చాలా అందంగా నిర్మించారు. పోయిన సంవత్సరం నుంచి ఆలయాన్ని నిర్మిస్తూ ఇప్పటికీ పూర్తయింది. చాలా బాగుందండి ఇప్పుడు ఆలయం. తిరుమల నుంచి కూడా భక్తులు, అంటే తిరుమలలో ఉన్నవారు కూడా తిరుపతికి వచ్చి ఈ బ్రహ్మ జాతర రోజు అమ్మవారిని దర్శించుకుంటారు. చుట్టుపక్కల ఎన్ని గ్రామాల నుంచి వస్తారంటే ఆ రోజు తిరుపతి నిజంగానే జాతరని, జాతర అంటే ఇలాగే ఉంటుందేమో అని ప్రతి ఒక్కరు అనుకునేలా అంత వైభవంగా ఉంటుంది. ఇది మన రాష్ట్ర పండుగ అండి.
Tirupathi Gangamma Jathara జరిగిన తర్వాతే ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని పల్లెల్లోనూ జాతర ప్రారంభమవుతుంది గ్రామ దేవతలకు. ఈ తాతయ్య గుంట గ్రామ తాతయ్య గుంట గంగమ్మ తల్లి మొదటి గ్రామ దేవత కాబట్టి ఆమెకి జరిగిన తర్వాతే అన్ని ఊర్లలో ఉన్న గ్రామ దేవతలకి జాతర నిర్వహిస్తారు. ఇది చాలా చాలా వైభవంగా జరిగే జాతర అండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్లో కూడా వ్రాయండి. మళ్ళీ కలుస్తాను. ఓం నమో వెంకటేశాయ.